అందరికీ నమస్కారం అండి. ప్రభుత్వ ఉద్యోగుల బకాయిలపై సంచలనం, ముప్పై రోజుల్లోగా చెల్లింపులు జరగాలి. ఏపీ ఉద్యోగుల సమాచారం. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. సో హైకోర్టు కీలక తీర్పునైతే ప్రకటించడం జరిగింది. బకాయిలన్నీ కూడా వీరందరికీ ముప్పై రోజుల్లోగా చెల్లించే విధంగా చర్యలు తీసుకోవాలి అని. సో ముందుగా బకాయిలన్నీ కూడా జమ కావాలని ఎవరైతే భావిస్తున్నారో వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులతో వీడియోను అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. పెన్షన్ అనేది కానుక కాదు, హక్కు అని చెప్పేసి సుప్రీంకోర్టుకి ఇచ్చిన హామీని అమలు చేయరా ఏపీ, తెలంగాణ తెలుగు అకాడమీలపై హైకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. బకాయిలన్నీ కూడా ముప్పై రోజుల్లోగా చెల్లించాలని ఆదేశం. తదుపరి విచారణ జూన్ ఇరవై ఏడుకు వాయిదా. చట్ట ప్రకారంగా ఉద్యోగం చేసి రిటైర్డ్ అయ్యాక పెన్షన్ కోసం కోర్టుల చుట్టూ తిరిగే దుస్థితి తెలుగు అకాడమీకి వచ్చిందని హైకోర్టు తీవ్రంగా ఆక్షేపించింది. పదవీ విరమణ బకాయిలు చెల్లిస్తామని సాక్షాత్తు సుప్రీంకోర్టుకు హామీ ఇచ్చి కూడా అమలు చేయలేదని తప్పుపట్టింది. పెన్షన్ అంటే ప్రభుత్వం ఇచ్చే కానుక కాదని, అది రిటైర్డ్ ఉద్యోగుల హక్కు అని స్పష్టం చేసింది. రాష్ట్ర విభజన తర్వాత రిటైర్డ్ అయిన ఉద్యోగులకు పెన్షన్తో పాటు పదవీ విరమణ ప్రయోజనాలను చెల్లించాల్సిందేనని తెలంగాణ, ఏపీ రాష్ట్రాల తెలుగు అకాడమీలను ఆదేశించింది. రెండు రాష్ట్రాలకు కేటాయించిన ఉద్యోగుల సర్వీస్ రికార్డులను పదిహేను రోజుల్లో పరస్పరం అందజేసుకోవాలని, ఆ తర్వాత పెన్షన్ను లెక్కించి మిగిలిన బకాయిలను రెండు వారాల్లోగా చెల్లించాలని తేల్చి చెప్పింది. జీవిత చరమాంకంలో ఉన్న పెన్షనర్లు ఆరు శాతం వడ్డీ పొందేందుకు అర్హులని పేర్కొంటూ పెన్షన్, ఇతర రిటైర్మెంట్ బెనిఫిట్స్ చెల్లింపులపై రెండు రాష్ట్రాలు నివేదిక సమర్పించాలని నోటీసులు జారీ చేసింది. ఆ నివేదికల పరిశీలన నిమిత్తం తదుపరి విచారణను జూన్ ఇరవై ఏడుకు వాయిదా వేసింది. ఉమ్మడి రాష్ట్రంలో తెలుగు అకాడమీని రెండు వేల ఇరవై రెండు మే ఒకటిన విభజించారు. ఈ నేపథ్యంలో తమకు పూర్తి స్థాయి పెన్షన్ అందజేయడం లేదని రెండు తెలుగు రాష్ట్రాలకు చెందిన పదిహేను మంది పిటిషన్లు దాఖలు చేయడంతో జస్టిస్ సుజయ్ పాల్, జస్టిస్ తుకారాంజీ ధర్మాసనం ఇటీవల ఈ తీర్పునైతే ఇచ్చింది.